హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మట్టి కుండలో పప్పు అండి. కొత్తగా మట్టి కుండ కొనుక్కున్నాను. ఇంతకుముందు ఒక కుండ ఉండా, అది గ్యాస్ మీద పెట్టి ఏమైందంటే కింద పర్రెలు ఇచ్చిందనమాట. అది నాకు అర్థం కాలేదు. గ్యాస్ మీద చాలా కాలం ఉండవంటండి కుండలు. మామూలుగా అయితే మనం కొన్ని రోజులు ఒక వన్ ఇయర్ వాడింట నేను. తర్వాత మొత్తం కింద అంతా పర్రెలు వచ్చేసింది. అది వాటర్ లీకేజ్ అవుతుంటే దాన్ని తీసేసాను. మళ్ళీ ఇప్పుడు న్యూగా ఇంకొక కొత్త కుండ తీసుకొని వచ్చాను. ఈ మామూలుగా కుండలు తీసుకొచ్చుకున్న వెంటనే మనం ఏం చేయాలంటే అండి, దానిలోనే ఒక బకెట్లో పెట్టి ఒక నైట్ అంతా అలా వదిలేసేయాలన్నమాట. వదిలేసినామంటే అది నీట్గా అయిపోతుంది. పొద్దునకి మనం వాష్ చేసుకొని దానికి కొద్దిగా ఆయిల్ పట్టించుకొని వాడుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫస్ట్ దీంట్లో వాటర్ పెట్టేసి వాటర్లో బ్యాళ్ళు కడిగి వేసినానండి. చూస్తున్నారు కదా, కుండలో పప్పు చేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం కుక్కర్లో పప్పు పెట్టుకున్నప్పుడు అది ప్రెజర్ అవుతుంది కానీ అది ఉడకదు. మామూలుగా అదే చెప్తారు ఆయుర్వేదంలో. మామూలుగా అంటే కూడా పప్పు ప్రెజర్ అవుతుంది కానీ ఉడకదండి. ఇదైతే దీంట్లో పప్పు ఉడుకుతుంది. దానికి కుక్కర్కి దీనికి ఇదే తేడా. కానీ టైం లేనప్పుడు మనం కుక్కర్లోనే పెట్టుకోవాలి, ఇంకేం తప్పదు కాబట్టి. మామూలుగా ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇది బెస్ట్ అనే చెప్పొచ్చండి. ఎందుకంటే కుండలో తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు దీంట్లో పసుపు వేసాను. జస్ట్ అంతే, ఫస్ట్ బ్యాళ్ళు ఉడుకుతున్నప్పుడు ఇలా పొంగొచ్చినప్పుడు జస్ట్ పసుపు వేయాలి ఫస్ట్. తర్వాత ఆనియన్స్ వేసాను. ఇప్పుడే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అండి. నేను పచ్చిమిరపకాయలు ఆనియన్స్ పెట్టి కొద్దిగా చుక్కకూర పెట్టి పప్పు చేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి అసలు పప్పు అయితే. 2-3 రోజులు ఉన్నా కూడా పప్పు పాడవ్వట్లేదు. నేను గమనించాను. కుండలో చేసుకున్న పప్పు 2-3 డేస్ బయటే ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా 2 డేస్ గ్యారంటీగా అయితే ఉందండి. ఇప్పుడైతే బ్యాళ్ళు కొంచెము బాగా ఉడకాలండి. ఎసురు ఒక మట్టంగా పెట్టుకోవాలి, లేదంటే కుండ కాబట్టి బాగానే పీల్చుకుంటుంది అనమాట వాటర్. దాని మీద సిమ్లో పెట్టేసి మనము మూత పెట్టుకున్నాం. ఇప్పుడైతే పప్పు ఆల్మోస్ట్ కొద్దిగా ఉడికిపోయిందండి. 0.5% ఉడికిపోయింది, 70% 80% ఉడికిపోయింది పప్పు అయితే. చూస్తున్నారు కదా, ఇలా నలిపితే నలుగుతుందన్నమాట. ఇలా నలిగినప్పుడు మనం ఇందులో ఇంకా మరి టమాటోస్, మనం పెట్టుకోవాలనుకున్న ఆకుకూర అవన్నీ మనం ఇప్పుడు పెట్టుకోవచ్చండి. నేను టమాటోస్ వేస్తున్నాను.
మన ఇంట్లో ఏదో ఒక తొట్టిలో ఏదో ఒక ఆకుకూర ఉంటుంది కాబట్టి నేను జస్ట్ అట్లా కోసుకొని వచ్చి ఏదో ఒకటి వేస్తానండి. కొద్దిగా తిన్నా మంచిదే కదా అని బయట తీసుకురావాలంటే తీసుకురాలేము. అప్పటికప్పుడు ఏదో ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి కుండీలలో అట్లా వేస్తానన్నమాట. ఏదో ఒక ఆకుకూర పెట్టుకున్న పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. చాలా మంచిదండి మట్టి కుండలో తినడము, మన హెల్త్కి కూడా చాలా మంచిది. దాంట్లో ఉన్న పోషకాలు, మట్టిలో ఉన్న పోషకాలు చాలా మటుకు మన బాడీకి అందాలన్నమాట. ఇట్లాంటి హెల్త్వే ఎప్పుడైనా పాటియాలి. అప్పుడప్పుడన్నా కనీసం మనకి టైం ఉన్నప్పుడు వీలున్నప్పుడన్నా పాటిస్తుంటే చాలా మంచిదండి. కుండలో అన్నం కానీ పప్పు కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అసలు. ఇంతకుముందు పూర్వకాలంలో అందరూ అట్లే చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనము పప్పులో చింతపండు వేసుకుందామండి. ఆల్మోస్ట్ పప్పు అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇంకా కట్టెల పొయ్యి మీద పెట్టుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అది వీలున్న వాళ్ళకి వీలున్నట్టు, మనకు కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి వీలు లేదు కాబట్టి మనం ఎప్పుడైనా గ్యాస్ మీద చేసుకోవాల్సిందే తప్పదు. ఏమంటే మట్టి కుండలు గ్యాస్ మీద చేసుకుంటే కొద్దిగా తొందరగా పాడవుతాయండి. అది కట్టెల పొయ్యి మీద అయితే దానికి ఉన్న పొగ అంతా చూరుకొని కుండ కింద మందమవుతుందంట. వాళ్ళు అమ్మే వాళ్ళు కూడా చెప్పారు నాకు. ఒక చింతపండు వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉంటే పప్పు అయిపోతుందండి, మగ్గిపోతుంది. కొంచెం ఒక 2 వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకొని మనం దీంట్లోకి వెల్లుల్లి పోపు వేసుకున్నామంటే, ఎనుపుకొని తర్వాత పెట్టుకున్నామంటే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు అయితే అసలు. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు వెనుపుతున్నాను పప్పు గుత్తి తీసుకొని. ఇట్లాంటి వెడల్పు కుండలు తెచ్చుకుంటే కొంచెం బాగుంటుందండి, ఎందుకంటే మనకు వీలుగా ఉంటుంది, ఏమైనా చేసుకోవడానికి కూడా, కర్రీస్ అట్లాంటివి చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పప్పులోకి పోపు పెడుతున్నానండి, వెల్లుల్లిపాయలు జీలకర్ర ఆవాలు వేసి. ఆల్రెడీ నేను ఇంకా పప్పులో కరివేపాకు వేసాను కాబట్టి నేను ఇంకా ఏం వేయట్లేదు తర్వాతలో కూడా. పప్పు అయితే గిన్నెలోకి తీసుకున్నానండి ఇప్పుడే కుండలో నుంచి. ఇదిగోండి తీసుకొని ఇప్పుడు దీంట్లో తాలింపు పెడుతున్నాను. చూస్తున్నారు కదండి, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye.